Hello friends, welcome back to our channel. ప్రత్యేక ఖలిస్తాన్ ఉద్యమానికి మద్దతుగా ఉన్న వారికి మద్దతు ఇస్తున్న కెనడా భారత్తో దౌత్య సంబంధాలను తెంచుకుంటూ పోతోంది. గతంలో ఖలిస్తాన్ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జార్ హత్య తర్వాత ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు పూర్తిగా పతనమవుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇరు దేశాలు దౌత్యవేత్తల బహిష్కరణలు కూడా చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కెనడాలో ప్రభుత్వం మారిన భారత్ వైఖరి మాత్రం మారేలా కనిపించడం లేదు. ఈ నెల 15 నుంచి 17 వరకు కెనడాలో G7 శిఖరాగ్ర సదస్సు జరగబోతోంది. దీనికి France, Germany, Italy, Britain, Japan, దక్షిణాఫ్రికా, యుక్రెయిన్, ఆస్ట్రేలియా వంటి దేశాలు హాజరవుతున్నాయి. ఈ మేరకు కెనడా పంపిన ఆహ్వానాల్ని ఆయా దేశాలు అంగీకరించాయి. అయితే భారత్కు మాత్రం కెనడా నుంచి G7 సదస్సుకు రావాలని ఆహ్వానం అందలేదు. భారత్కు కెనడా ఆతిథ్య దేశం హోదాలో ఆహ్వానం పంపాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ఆహ్వానం రాలేదు. దీంతో భారత్ కూడా ఈ సదస్సు విషయంలో కీలక నిర్ణయం దిశగా అడుగులేస్తోంది. భారత ప్రధాని నరేంద్ర మోదీ కెనడాలో జరిగే G7 సదస్సుకు ఆహ్వానం అందినా వెళ్లకపోవచ్చని తెలుస్తోంది. కెనడాతో దిగజారిన సంబంధాల నేపథ్యంలో భారత్ ఈ సదస్సుకు హాజరు కాకుండా దూరంగా ఉంటేనే మంచిదని కేంద్రం భావిస్తున్నట్టు తెలుస్తోంది. కెనడాలో సిక్కు తీవ్రవాద సమస్య కొనసాగుతున్న నేపథ్యంలో భారత ప్రధాని మోదీ అక్కడకు వెళితే భద్రతాపరమైన సమస్యలు కూడా ఉంటాయని కేంద్రం భావిస్తోంది. ఇప్పటికే విదేశాంగ శాఖ రెండుసార్లు ప్రధాని మోదీ కెనడా పర్యటనపై సమాచారం లేదని తెలిపింది. అయితే కెనడాలో కొత్త ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మార్క్ కార్నీ మాత్రం భారత్తో సత్సంబంధాలు కోరుకుంటున్నట్లు అక్కడి విదేశాంగ మంత్రి అంకితానంద్ తెలిపారు. కెనడా గడ్డపై హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య జరగడం వల్లే ఇరు దేశాల మధ్య గ్యాప్ వచ్చిందని ఆమె తెలిపారు. ఈ ఘటనలో భారత్ పాత్ర ఉందని కెనడా మాజీ ప్రధాని జస్టిన్ ట్రూడో చేసిన ఆరోపణలు ఇరు దేశాల మధ్య దౌత్య బంధాల్ని చెడగొట్టాయి. భారతదేశం యాపిల్ ఐఫోన్ల విషయంలో అద్భుత విజయాన్ని సాధించింది. ఐఫోన్ల తయారీ డ్రాగన్ కంట్రీ చైనాను వెనక్కు నెట్టింది. మార్కెట్ రీసెర్చ్ ఫర్మ్ ఓమ్డియా తాజా రిపోర్ట్ ప్రకారం అమెరికాకు ఐఫోన్లను ఎగుమతి చేస్తున్న దేశాల్లో భారత్ అగ్రస్థానంలో నిలిచింది. తాజా నివేదిక ప్రకారం ఏప్రిల్లో భారతదేశంలో తయారైన దాదాపు 30 లక్షల ఐఫోన్లు అమెరికాకు ఎగుమతయ్యాయి. అదే సమయంలో చైనా నుంచి ఐఫోన్ల ఎగుమతి 76% తగ్గింది. కేవలం 9 లక్షల యూనిట్లకు మాత్రమే పరిమితమైంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆ దేశంలో తయారు చేయని వస్తువులపై 25% టారిఫ్ విధించే హెచ్చరికలు భారతదేశానికి ప్రయోజనం చేకూర్చాయి. అమెరికా టారిఫ్లతో చైనా దేశంలో యాపిల్కు తీవ్రమైన సవాలు ఎదురవుతోంది. ట్రంప్ యాపిల్ CEO Tim కుక్ను భారతదేశంలో ప్లాంట్ ఏర్పాటు చేయకూడదని ఇటీవల కోరడం తెలిసిందే. కొన్ని రోజుల తర్వాత అమెరికాకు భారత్ ఐఫోన్ల ఎగుమతిపై ఈ నివేదిక వచ్చింది. చైనాతో అమెరికా దూరం పెంచుకుంది. దాంతో యాపిల్ భారతదేశంలో ఐఫోన్ల ఉత్పత్తిని పెంచడంపై దృష్టి సారించింది. రాయిటర్స్ నివేదిక ప్రకారం యాపిల్ కంపెనీ ఏడాదికి 22 కోట్లకు పైగా ఐఫోన్లను విక్రయిస్తోంది. యాపిల్ ఐఫోన్ల అతిపెద్ద మార్కెట్లలో అమెరికా, చైనా, యూరోప్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.